నెల్లూరు జిల్లాలో భారీగా తెలుగుదేశం పార్టీలోకి చేరుకులు ఉన్న నేపథ్యంలో మార్చి రెండవ తేదీన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నెల్లూరుకు రానున్నట్లు మాజీ మంత్రి టీడీపీ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి పోగురు నారాయణ తెలిపారు నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని ఆరవ డివిజన్ పలు ప్రాంతాల్లో ఆయన టీడీపీ శ్రేణులతో కలిసి పర్యటించారు డివిజన్ కు వచ్చేసిన స్థానిక టీడీపీ శ్రేణులు ప్రజలు ఘన పలికారు అడుగడుగున పూలు జల్లుతూ సానువాలు కప్పుతూ పూల మాలలతో సత్కరించారు ఈ క్రమంలో నారైనా ప్రతి ఇంటికెళ్లి ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు టీడీపీలో బాబు భవిష్యత్ కు గ్యారంటీ కరపత్రాలను పంపిణీ చేస్తారు భవిష్యత్ గ్యారెంటీ ప్రోగ్రామ్ కాను ఈరోజు ఆరో డివిజన్లో కొన్ని అపార్ట్మెంట్లు తిరగటం అయింది ఎక్కడికి పోయినా ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది వాళ్ళు మాట్లాడేది ఒకటే డెవలప్మెంట్ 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 రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం చేసిన డెవలప్మెంట్ని వాళ్ళు గుర్తు చేస్తున్నారు మేము చెప్పేదానికంటే వాళ్ళు ఎందుకంటే ఎవరైనా ప్రజలు కోరుకునేది రెండు రకాలండి పేదలు నిరుపేదలైతే వాళ్ళ కొంత సపోర్టు టెక్నికల్ సపోర్టు వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కోరుకుంటారు అదేవిధంగా మిగిలిన వాళ్ళందరూ ఆ యొక్క మున్సిపాలిటీ లేదా కార్పొరేషన్ మంచి రోడ్లు ఉండాలని మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలని అదేవిధంగా మిగతా ఫెసిలిటీస్ అని ఉండాలని కోరుకుంటారు వీటికి కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు వేల రెండు వందల అరవై ఆరు కోట్లతో ఎవరు చేయనంత డెవలప్మెంట్ మేము చేసాం అది మేము చెప్పేదానికంటే ఈరోజు ప్రజలు చెప్తుంటే మాకెంతో ఆనందం ఉంది అయితే వాటిల్లో కొన్ని వర్క్స్ ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మిగిలిపోయినాయి అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే దోమలు లేని నెల్లూరు నగరం చేయాలని ఐదు వందల యాభై కోట్లతో అండర్గ్రౌండ్ సిరేజ్ ప్రాజెక్ట్ చేకప్ చేసాం అది నైంటీ పర్సెంట్ అయిపోయింది జస్ట్ ఇళ్లలో నుంచి బాత్రూమ్ వాళ్ళ బాత్రూంలో నుంచి వాళ్ళ కిచెన్లో నుంచి వాళ్ళ టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్లు దానికి కనెక్షన్ ఇవ్వటమే కనెక్షన్లు కానిస్తే దోమలు లేని నీళ్లు అవుతుంది దోమలు ఎప్పుడొస్తాయి డ్రైన్స్ కాలువల్లో నీళ్లు కానీ స్టాక్ ఉంటే అక్కడ దోమలు ఇంకా పెరుగుతాయి అయితే అండర్గ్రౌండ్ సివరేజ్లో వాటర్ అంతా వెళ్ళిపోతూ ఉంటే ఇప్పుడు ఏదైతే డ్రైన్స్ ఉండో ఆ డ్రైన్స్లో ఇంకా నీళ్లు నిలవ ఉండదు నీళ్లు ఉండవు నీళ్లు ఫ్లో కూడా ఉండదు కేవలం వర్షాకాలం వచ్చినప్పుడే ఆ డ్రైన్స్ ఉంటాయి ఓపెన్ డ్రైన్స్ వర్షాకాలం వచ్చినప్పుడే ఆ పడ్డ నీళ్ళు బయటకు పోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి ఆ విధంగా డిజైన్ చేసాం సో ఇళ్లలో నీళ్ళు ఎన్ని కనెక్షన్ ఇవ్వటం ఒక్కటే ఉంది ప్రభుత్వ రాగానే ఇమీడియట్గా ఫస్ట్ ఏంటంటే ఈ పేదలు నిరుపేదల కోసం ఏదైతే నలభై మూడు వేలు ఆయిల్ కట్టామో వాటిని పూర్తిగా ఇవ్వటం రెండో పని ఏంటంటే అండర్గ్రౌండ్ సివరేజ్ నెల్లూరు నగరంలో ఉన్న ప్రతి ఇంటి యొక్క కనెక్షన్ ఇచ్చి దోమలు నగరం చేయటం నేను అనేక దేశ విదేశాలు తిరిగానండి అక్కడ ఇంత దోమలు ఉండవు దానికి కారణం ఏంటంటే వాళ్ళది హండ్రెడ్ పర్సెంట్ అండర్గ్రౌండ్ స్వరేజ్ అండర్గ్రౌండ్ స్టూరేజ్ నేను అష్కాబాద్ చూస్తే మరి వాళ్ళ టెక్నాలజీ మరి హై అలాంటిది యాక్చువల్గా ఈరోజు తీసుకొచ్చాం దాన్ని వదిలేశారు నాయకులు ఎందుకు వదిలేశారో తెలియదు ఐదు సంవత్సరాల టైం ఉన్నింది కరెక్ట్గా చేస్తే మూడు నెలలు ఆరు నెలల టైం అది కానీ వదిలేశారు బహుశా అదంతా కంప్లీట్ చేస్తే మాకు మంచి పేరు వస్తుంది వదిలేశారు అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంఘం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో డ్రింకింగ్ వాటర్ లేను ప్లస్ ఇంకొక నూట పది కోట్లతో ప్రతి ఇంటికి కనెక్షన్ ఐదు వందల యాభై కోట్లే కాదు మరొక నూట పది కోట్లు కూడా శాంక్షన్ చేశాం అది కూడా టెన్ పర్సెంట్ మిగిలింది ఇవన్నీ కంప్లీట్ చేస్తూ వీటితో పార్కులు కానీ ఏసీ బస్ షెల్టర్స్ కానీ నెక్లెస్ రోడ్ కానీ టెంపుల్స్ ఘాట్లు ఇన్ని కట్టించాం ఇంకా చేయాల్సింది ఉంది అక్కడ అవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది అందువల్ల అందరు ప్రజల్ని రిక్వెస్ట్ చేసేదంటే మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ కేసు గెలిపించి రిక్వెస్ట్ చేస్తాం థ్యాంక్ యూ మాజీ ముఖ్యమంత్రులు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రెండవ తేదీ నెల్లూరు వస్తున్నారండి ఎందుకంటే రెండవ తేదీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు ఆయన అనుచరులు అంటే అంతేకాకుండా పది కాన్స్టెన్సీ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో పది కాన్ఫరెన్సెస్ నుంచి అనేక మంది జడ్పీటీసీలు ఎంపీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు మరియు మండల అధ్యక్షులు చేరుతున్నారు ఇంతమంది చేరుతున్నారు కాబట్టి మళ్ళీ అక్కడ విజయవాడకి ఇంతమంది పోవటం ఇబ్బంది అనే దాంతో వారిని రమ్మని రిక్వెస్ట్ చేశాం వారు యాక్సెప్ట్ చేశారు నెల్లూరుకి పదిన్నరకు వస్తారు పది గంటల నుంచి ఆ ప్రోగ్రాం లెవెన్ టు ట్వెల్వ్ ప్రోగ్రామ్ జరుగుతుంది అక్కడ ఎవరైతే చేరుతుండో ఆ చరికలన్నీ కంప్లీట్ చేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది థ్యాంక్ యూ